కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యమును విని మన యొక్క దినచర్యలు ప్రారంభించటం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి ఒకటవ యోహాను నాలుగో అధ్యాయము పదహారో వచనం. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. ఆమెన్, హల్లెలూయా. యోహాను గారు వాక్యం ద్వారా మనకు ఈ విధంగా తెలియజేస్తున్నారు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, దేవుని మనము నమ్ముకున్న వారము గనుక దేవుని ప్రేమను రుచి చూసి ఉన్నాము. దేవుడు ఎంత ప్రేమ గలవాడో, ఎంత జాలి గలవాడో మనకు తెలుసు. మరి దేవునికి విరోధమైన కార్యములు, ఆయనకు ఇష్టము కాని పనులు, దేవునికి కోపం వచ్చే పనులు అనేకమైనవి మనము చేసి ఉన్నాము. దేవుడు ప్రేమామయుడు గనుక మనలను క్షమించి ఉన్నారు. మనలను అనేక అపాయముల నుండి తప్పించి ఉన్నారు. ఎన్నో ప్రాణాపాయముల నుంచి తప్పించి ఉన్నారు. అంటే మన పట్ల దేవునికి ఉన్న ప్రేమ ఎంత ఉన్నతమైనది, ఎంత గొప్పది. దేవుని యొక్క ప్రేమను రుచి చూచి ఎరిగి ఉన్నాము గనుక దేవుని ప్రేమను మనము పొందుకుంటున్నాము. ప్రియ సహోదర సహోదరి, దేవుని వాక్యమును నమ్ముకొని ఆయన యందు విశ్వాసముంచిన వారము గనుక మనకు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా, ఎంత కష్టము వచ్చి మనము దేవుని యందు నిరీక్షణ గలవారమై ఆయనను విడవకుండా ఇంతకాలము దేవుణ్ణి స్తుతించి ఘనపరుస్తున్నాము. మరి నిజంగా దేవుని యొక్క కృప మనపై ఉన్నది గనుక మనము ఇంతవరకు మనమందరము క్షేమంగా ఆరోగ్యంగా మనము ఉన్నాము అంటే ఆయన కృప మనల్నందరినీ కాపాడుచు రక్షించుచున్నది. ఆయన మార్గము నీతి మార్గము, సత్య మార్గము, జీవ మార్గము, రక్షించే మార్గము గనుక ప్రియ సహోదర సహోదరి, దేవుడు మనపై చూపించే ప్రేమను మన సాటి వారితో, పొరుగువారితో ప్రేమ కలిగి ఉందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణ మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడు, సర్వాధికారి యేసయ్య, మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీ చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. మరి ఒక నూతన దినమును మాకు అనుగ్రహించి ఉన్నందుకు మీకు స్తోత్రములు. ఈ వేకువను లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యమును వినక లోకం తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా మాపై దేవుని యొక్క ప్రేమ ఎంత ఉన్నతమైనదో మేము గ్రహించి ఉన్నందుకు మీకు స్తోత్రములు.
ప్రభువా, ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండేలాగున మీ కృప ఉంచండి. సొంత గృహం లేని బిడ్డలకు సొంత గృహం దయచేయండి. సొంత వాహనం లేని బిడ్డలకు సొంత వాహనం దయచేయండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామంలో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప కాపుదల దయచేయండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో మీ యొక్క వాక్యము తట్టు తిరిగి మిమ్మలను స్తుతించి ఆరాధించి కృప దయచేయండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాం, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.